హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ కృష్ణ అండి. ఈరోజు మీకు చూపించే recipe soya chunks meal maker biryani. దీనికోసం ముందుగా మీల్ మేకర్ని పదిహేను నిమిషాలు ఒక గిన్నెలో వేసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మీల్ మేకర్స్ని బాగా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. దాంతోపాటు ఒక క్యారెట్, ఒక పొటాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా మనం ఏంటంటే కుక్కర్ని తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్, పొటాటోస్, క్యారెట్, మిర్చి అన్నీ వేసి బాగా కలిగి పెట్టుకోవాలి. అందులో వచ్చేసరికి మనం అవి బాగా వేయించిన తర్వాత కొంచెం వెల్లుల్లి, ఆనియన్, వెల్లుల్లి పేస్ట్ని, గార్లిక్ వెల్లుల్లి పేస్ట్ని దాంట్లో వేసి బాగా పచ్చివాసన పోయే వరకు బాగా కలిగి పెట్టుకోవాలి. కలిగి పెట్టుకున్న పచ్చివాసన పోయిన తర్వాత మనం చేసుకోవాలి. అదే అండి. తర్వాత వచ్చి మీల్ మేకర్స్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ కూడా వాటిలో వేయాలి. మీల్ మేకర్స్లో మనకి హై ప్రోటీన్ ఉంటుంది. దాంట్లో దాంట్లో బెనిఫిట్స్ వచ్చేసరికి మనకి మీల్ మేకర్లో గుండె ఆరోగ్యానికి మంచిదండి, బరువు తగ్గుతారు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని కంట్రోల్ చేస్తుంది, జీర్ణ ప్రక్రియను కూడా మనకి కంట్రోల్ చేస్తుంది. తర్వాత మనం దాంట్లో వచ్చేసరికి గరం మసాలా కొంచెం, ధనియాల పొడి కొంచెం, సాల్టు వేసుకొని, మిరప్పొడి కూడా వేసుకొని బాగా కలిగి పెట్టుకొని మీల్ మేకర్ అన్నీ కలిసేటట్టు ఆ పచ్చి వాసన పోయేదాకా మనం దాన్ని కలుపుతూ ఉండాలి. ఈ కలుపుతూ ఉండడం వల్ల చాలా ఆ రుచి అనేది బాగుంటుంది, ఫ్లేవరు అది కూడా చాలా బాగుంటుందండి. ఈ మీల్ మేకర్స్ మనం అప్పుడప్పుడు తింటుంటే మనకి ప్రోటీన్ అనేది బాడీకి చాలా అందుతుంది. దానివల్ల మంచి లాభము, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఈ బిర్యానీలు అప్పుడప్పుడు చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. కూరలు లేకపోయినా మనం దీంతో ఉత్త మీల్ మేకర్స్తో కూడా బిర్యానీ తయారు చేయొచ్చు. ఇంకోటి, ఒక గ్లాసు బాస్మతి రైస్ని ఒక అరగంట సేపు నానబెట్టి ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోసి నానబెట్టాలి అరగంట. దాన్ని ఈ వీటిలో కుక్కర్లో వేసి కూరగాయలతో పాటు అన్నీ కలిపి ఉత్త నానబెట్టిన బియ్యాన్ని బాగా కలియడం వల్ల పొడి పొడిగా వస్తుందండి. ఆ పొడి పొడిగా రావడం ముందే కొంచెం కలిపి పెట్టిన తర్వాత నీళ్లు కూడా పోసి దాన్ని ఒక రెండు విజిల్లు వచ్చేదాకా మనం ఆపి పెట్టుకోవాలి. తర్వాత స్టీమ్ పోగానే తీసుకొని సర్వ్ చేస్తే చాలా రుచిగా చాలా బాగుంటుందండి. ఒకసారి దీన్ని ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.